హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మీ ముందుకు రావడానికి కారణం, మనం ఎస్ఎస్సికి సంబంధించి ఎగ్జామ్ అనేది స్టార్ట్ కాబోతుంది. కాబట్టి దానికి సంబంధించి మనం ఎటువంటి మిస్టేక్ చేయకూడదు, అంటే ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి, ఎగ్జామ్ రాసేటప్పుడు మనం ఎటువంటిగా ఎటువంటి డాక్యుమెంట్ తీసుకెళ్ళాలి, దానికి సంబంధించి ఇది ఒక వీడియోలో పూర్తిగా చెప్పుకుందాం. మనం ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మనము ముందుగా మన HALLTICKET DOWNLOAD చేసుకొని డౌన్లోడ్ చేసుకొని దానికి సంబంధించి మన డేట్ ఆఫ్ బర్త్ ఉందా, మన ఏ సెంటర్ ఉందా అని చూసుకోవాలి. ఎగ్జామ్కి వెళ్ళే ముందు మనం ఆ సెంటర్కి ఒక వన్ అవర్ ముందు వెళ్ళి చేరేటట్టు చూసుకోవాలి. మూడు షిఫ్ట్ వైజ్ ఉంటాయి కాబట్టి మనం షిఫ్ట్కి ఒక హాఫ్ అన్ అవర్ ముందు, అంటే మన ఎగ్జామ్ స్టార్ట్ అయ్యే ముందు అర గంట ముందు వెళ్ళి మనం రిపోర్ట్ చేయాలి. రిపోర్ట్ చేసే తర్వాత మీ హాల్ టికెట్కి కావాల్సిన డాక్యుమెంట్ ఏంటంటే, తీసుకెళ్ళేటప్పుడు మీ ఒరిజినల్ ఒరిజినల్ అంటే గవర్నమెంట్ వారు ఇచ్చినది తీసుకెళ్ళాలంటే ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, దాని మీద మీ మీ ఇచ్చిన హాల్ టికెట్లో ఎటువంటి డేటా పడుతుందో, మీ టెన్త్ క్లాస్లో ఎటువంటి డేటా పడుతుందో దానికి సంబంధించి చూసుకొని తీసుకెళ్ళాలి. అలాగే డాక్యుమెంట్స్ ఏం తీసుకువెళ్ళకూడదు అంటే, మీరు జిరాక్స్ కాపీ అసలు తీసుకెళ్ళకూడదు. మీరు వెళ్ళేటప్పుడు మీకు పెన్ను పేపర్ అటువంటిది ఏమి ఇయ్యరు. ఎగ్జామ్ సెంటర్ లోపలికి వెళ్ళినాక మనకి ఇట్లా సిబి టెస్ట్, ఇట్లా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది కూర్చోబెడతారు. కూర్చోబెట్టిన వెళ్ళే ముందు వాళ్ళు మన డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసినాక, మన ఆధార్ కార్డు అన్ని వెరిఫికేషన్ చేసినాక, థంబ్ ఇంప్రెషన్స్, కళ్ళ కళ్ళు అన్నీ తీసుకున్నాక వాళ్ళు మనకి సిస్టమ్ నెంబర్ ఇస్తారు. ఆ సిస్టమ్ ముందు నెంబర్ కూర్చుని తర్వాత మీ పాస్ ఒక మీ రోల్ నెంబర్ వస్తుంది. రాకుంటే మీ ఇన్విజిలేటర్, అక్కడ ఎనిమిది లెటర్స్ ఉంటారు, వాళ్ళని అడిగి మీరు సార్ ఇది రాలేదంటే వాళ్ళు చూస్తారు. లేని మళ్ళీ మరియు ఎగ్జామ్ రాసేటప్పుడు మనము పాస్వర్డ్ అక్కడ ఎంటర్ చేయాలి. మనం రాకున్నా కానీ వాళ్ళు అడిగితే వాళ్ళు ఎంటర్ చేస్తారు. ఎగ్జామ్ రాసేటప్పుడు ఎలా ఉంటుంది అనేది కూడా వాళ్ళని మనము మన పక్క వారితో అంటే చే పక్క వారితో మనము ఇంకా సంబంధం ఉండదు, ఉండకూడదు. ఎందుకంటే ఒకవేళ మనము ఏమైనా చూసినట్టు కాపీ కాఫీ మాస్ కాపీయింగ్ అని పడిపోద్ది. సో జాగ్రత్త తీసుకుని వెళ్ళండి, జాగ్రత్తలు చూసుకోండి. పక్క వారితో ఆ ఎగ్జామ్ అయిపోయేంత వరకు జాగ్రత్తగా ఉండండి. అలాగే మనము సిబి టెస్ట్ రాసేటప్పుడు ఆన్లైన్ టెస్ట్ ఆడ ఎలాగుంటుందంటే, మనం సిబిటి ఎగ్జామ్ రాసేటప్పుడు ఓవరాల్గా సెక్షన్ వైజ్ టూ షిఫ్ట్లు ఉంటాయి. ఇది షిఫ్ట్ అనేది రెండు సెక్షన్ ఉంటాయి, సెక్షన్ వన్, సెక్షన్ టూ. అంటే సెక్షన్ వన్ అనేది సెక్షన్ వన్, సెక్షన్ టూ అనేది టూ షిఫ్ట్, ఒకే షిఫ్ట్లో రెండు ఉంటాయి. అంటే సెక్షన్ వన్లో forty five minutes one twenty మార్క్స్కి ఉంటుందండి. సెక్షన్ టూ అంటే ఫస్ట్ సెక్షన్ వన్లో నెగిటివ్ మార్క్స్ అనేది ఉండదు. అంటే అర్థమెటిక్, రీజనింగ్ వాటికి సంబంధించి రీజనింగ్ ఎటువంటి నెగిటివ్ మార్క్స్ అనేది ఉండవు. దీంట్లో నెగిటివ్ మార్క్ టూ ఉండదు, నెగిటివ్ మార్క్స్ ఉండవు. అలాగే సెక్షన్ టూలో చూసుకుంటే నెగిటివ్ మార్క్స్ ఉంటుంది అండి. నెగిటివ్ మార్క్స్ ఉంటుంది. మనకి మార్క్స్ అనేది మనకి వన్ ఫిఫ్టీ మార్క్స్ కండక్ట్ చేస్తారు దీని సెక్షన్ టూలో. మళ్ళీ చూసుకుంటే అయితే మనకి సెక్షన్ టూలో మనకి ఒక్కొక్క క్వశ్చన్ వచ్చి త్రీ మార్క్స్కి వస్తాయి. ఒక్కొక్క మార్క్స్ రైట్ అయితే త్రీ మార్క్స్ వస్తుంది. అదే ఒక మార్క్ ఒక క్వశ్చన్ రాంగ్ అయితే వన్ మార్క్. అంటే ఒకవేళ మూడు మార్క్స్ వచ్చినాయి, ఒక క్వశ్చన్ రాంగ్ అయితే two three minus one two marks ఉంటాయండి. అలాగే మనం నెగిటివ్ మార్క్స్ అనేవి ఉంటుంది, చూసుకొని మనం అటెంప్ట్ చేసుకోవాలి. మనకి అక్కడే ఎగ్జామ్ సెంటర్లో మనకు రఫ్ వర్క్, రఫ్ పేపర్ అంటే మనకు పెన్ను పేపర్ ఏం తీసుకోవడం అవసరం లేదు. మనకి పెన్ను పేపర్ ఇస్తారు. మనకి ఏమన్నా వచ్చో ముందుగా పేపర్ రాసుకోవచ్చు. అలాగే పక్క వారి పేపర్ చూసి అసలు రాయకూడదు. ఇలా ఇది అనేది ఎగ్జామ్ అనేది తెలుగులో కూడా ఉంటుంది, తెలుగులో ఉంటుంది, మన ఇంగ్లీష్లో కూడా ఉంటుంది. అక్కడ మనకి విజిబుల్ ఉంటుంది. మనకి ఒకవేళ డౌట్ ఉన్నా ఆడ మనకి సారి తెలుగు ఇంగ్లీష్ పెట్టమంటే వాళ్ళు పెట్టిస్తారు, లేదంటే అడిగితే చెప్తారు. అలాగే మనకి మనకి సెక్షన్ వన్ సెక్షన్ టూలో ఇట్లా ఉంటుంది. అలా చూసుకున్నట్లయితే మనకి ఓవరాల్గా మనకి వన్ ఫిఫ్టీ మార్క్స్కి వన్ ఫిఫ్టీ మార్క్స్ ఓవరాల్గా టూ సెవెంటీ మార్క్స్లో వన్ ఫిఫ్టీ మార్క్స్ మనకి అనేది చేస్తారు. దేని ఛానల్ చూసిన వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మరొక వీడియోలో మీ ముందుకి.